వెళ్ళింది ఆ కాలు. అప్పుడు బ్రహ్మగారు చాలా సంతోషించి, ఆహా స్వామి పాదం నా లోకానికి వచ్చింది అని ఆనందంగా ఆయన కమండల జలంతో స్వామి యొక్క పాదాలు కడిగేస్తారు. అలా కడిగితే ఇప్పుడు మొట్టమొదట గంగానది అక్కడ ఆవిర్భవించింది. మన పాపాలేం తక్కువ పాపాలండి, భయంకరమైన పాపాలు. క్రౌంచ శాల్మలీ శాఖ పుష్కరద్వీపద్వీపితే ఇతరద్వీప కుశతామ్రపర్ణి గభస్తినాగ సౌమ్య గంధర్వచారణ భారతైతే నవమ ఖండాత్మికే తత్కులాచలేభ్యస్తో చలిత కాళిందే నర్మదా గోదావరి కృష్ణవేణి తుంగభద్రా ప్రభృతి అనేక పుణ్యనదిభిః సహస్ర ప్రసరే కురు పాంచాల మత్స్యదేశాంగ వంగ కళింగ కాశ్మీర మగధ మంద్ర మాళవ నేపాళ చోళ గౌళ సింహళ ద్రవిడ ద్రావిడ కర్ణాటక కిరాట మరాఠ పులింద దాశార్ణవాంభోజ బోహళ బాహ్లిక బర్బర కేకే కోసల వీర సౌరాష్ట్ర మహారాష్ట్ర షట్పంచ షడ్దేశ విరాజితే 50 కోటి హిమత్సరే దక్షిణాయ ఉత్తరాయణే భారద్వాజ గోత్రోద్భవస్య శ్రీ అల్వేల్మంగా పద్మావతి సమేత శ్రీ వెంకటేశ్వర భగవంత బుద్ధిస్య శ్రీ వెంకటేశ్వర భగవత్ప్రీత్యర్థం అస్య యజమానస్య వసద్భవస్య సూర్య వెంకట సుబ్రాజరాం కుమార వార్ధీకే చ జ్ఞానాజ్ఞాన మనోవాక్కాయక క్షిప్యాన్ని జీలకర్ర బెల్లం కలిపినటువంటి పదార్థాన్ని ఆ లక్ష్మీనారాయణ దంపతులిద్దరూ ఒకరి శిరస్సు మీద మరొకరు ఉంచుకుంటారు. ఇప్పుడు ఆ సన్నివేశాన్ని చేసుకుందాం. బాబు మంగళ సహస్రావతి విష్ణు పద్మకపింజల సంహిత సాలంకృత సంప్రతిగృహ
ఓం కేశవాయ నమః, ఓం నారాయణాయ నమః, ఓం మాధవాయ నమః, ఓం.
గ్రామంలో రమణీయంగా జరుగుతున్న శ్రీ గోవింద రెండు చేతులు జోడించి గోవింద.
అనాచీరమాత్మనః వాసాగుంసి మమదావశ్చ
అందరూ కూర్చోవాలి, అక్కడ కూర్చోకండి.
తతో మే శ్రియమావహ.
అందరూ కూర్చోవాలి, అందరూ కూర్చోవాలి.
అమ్మని ఎంత మనం ప్రేమిస్తామో, ఎంత మనం ఆరాధిస్తామో, ఎంత అమ్మకి మనం దగ్గరైతే కష్టాల్ని కూడా ఆవిడ సుఖాలుగా మార్చగలదు, బాధల్ని కూడా ఆవిడ అద్భుతమైనటువంటి రత్నాలుగా మార్చగలదు, నష్టాల్ని కూడా లాభాలుగా మార్చగలదు. అంత శక్తివంతమైనటువంటిది అమ్మ. అందుకే అమ్మవారి యొక్క పేరుతో కార్యక్రమం శ్రీపీఠంలో మహాశక్తి యాగము అని అద్భుతమైనటువంటి ఆ కార్యక్రమం 2 సార్లు ఇగో మీ రాజుగారే ఆయన ఆధ్వర్యంలో ఆయన గట్టిగా నిలబడి వెన్నుదన్నుగా ఉండి అన్ని రకాలుగా ఆయన నాకు పరిచయం చాలా కాలంగా ఇద్దరు చూపులతోటే, ఇద్దరు ఆయన అక్కడి నుంచి నన్ను చూస్తాడు, నేను ఇక్కడి నుంచి ఆయన చూస్తుంటాను. కేవలం చూపుల వరకే ఉండేది. పెళ్లి చూపుల్లో పిల్లాడు అమ్మాయి చూసుకుంటున్నట్టు అంతే. తర్వాత నన్ను చూడగానే తలదించుకుని అలా వెళ్ళిపోయేవాడు. ఇదేమిటో నేను పెళ్లి కొడుకులాగా ఆయన పెళ్లి కూతురులాగా, లేదా ఆయన పెళ్లి కొడుకు నేను పెళ్లి కూతురు తెలియదు. అలాగ అయ్యేది మా ఇద్దరి మధ్య. కానీ ఏదో ఒక మంచి ముహూర్తం ఆయన అలా నాకు కలిసిపోయాడు. ఆయన ఎంతలా కలిసిపోయాడంటే, ఇప్పుడు పాలల్లో ఉప్పు వేసామనుకోండి ఏమవుతుంది? విరిగిపోదు. ఇప్పుడు మీరు కూర తింటారు, ఆ కూర అవుతుంది. ఏంటది? అది పెట్టాడు ఆయన ఇప్పుడు మీ అందరికీ. పాలల్లో మీరు ఏం చేసినా అది విరిగినా కూడా కూర అయిపోతుంది. అర్థమైందా? పాలల్లో మీరు ఉప్పేసినా అది విరుగుతుంది, అది ఏమైపోతుంది? చెయ్యగలిగితే బుర్ర ఉంటే విరిగిపోయిన పాలని పన్నీర్ లాగా చేయొచ్చు కూర కదా. ఇప్పుడు చూడండి, ఆయన ఇన్ని వేల మంది, 5,000 మందికి పన్నీరు, ఈ క్యాప్సికము, ఈ రకరకాలన్నీ వేసి కూరలు. నేను అడిగి ఏమిటా ఇది, ఏంటి భోజనాలు ఏంటనంటే, నాకు కూడా అలాగా సంవత్సరానికి ఒక్కసారి కళ్యాణం కదండి, మన ఇంట్లో పెళ్ళైతే మనం ఎన్ని రకాలు పెట్టుకుని తింటాము, మనుషులకి ఇన్ని చేస్తాం కదా, మరి మా దేవుడికి మన స్వామికి మనం చేసి ఊరందరికీ పెట్టాలి కదా, ఊరందరూ ఈరోజు స్వామి కళ్యాణం కదా అని ఆయన మనస్తత్వం చూడండి. ఆ గుడి కూడా చాలా ఇబ్బందుల్లో ఉన్నా ఆయన లెక్క చేయకుండా ఆయన చెప్తుంటే నాకు అర్థమైంది. ఆ గుడి కడుతూ కొద్దిగా ఒక స్థాయిలో ఆగిపోతే ఆయన దగ్గర డబ్బులన్నీ పాపం అన్ని రకాలుగా ఆగిపోయి ఉన్నాయి, ఆయన వర్కులు చేస్తున్నా. కానీ ఆయన ఏమనుకున్నాడు, అప్పటికే సడన్గా ఎవరో ఒకళ్ళు వచ్చి మీకు అక్కడ స్థలం ఉంది కదా అది అమ్మేయండి అన్నారట. అదా అంతకంటే ఏంటి, అమ్మేసేస్తే ఆ డబ్బు వస్తే తీసుకెళ్ళి వెంటనే ధ్వజస్తంభాలు ఆ గుడి గిడి అన్నీ కట్టేసి స్వామికి పెట్టేశారట ఆయన. అంటే ఆస్తిని స్వామి కోసం సమర్పించడం, ఆశయాన్ని స్వామి కోసం అంకితం చేయడం, ఇలాంటి ఒక మంచి భక్తి, ఇలాంటి ఒక ఉదార స్వభావం ఆయన. అందుకనే నాకెందుకో బాగా దగ్గరయ్యాడు ఆయన. అయితే పాలల్లో ఉప్పు వేస్తే పన్నీర్ అవుతుంది. ఈరోజు మీకు ఏమేం తెలుసా? మీకు ఏమేం పెట్టాడు తెలుసా ఆయన? బూరెలు తెలుసా? బూరెలు విన్నారా? పులిహార విన్నారా? మంచి పలావ్ విన్నారా? పలావ్ అంటే మంచి వెజిటబుల్స్ తోటి, పలావ్ అంటే కూరగాయలు ఇవన్నీ వేసి దానికి రైతా కూడా పెట్టారు ఆయన. సాంబార్ పెట్టారు, టొమాటో పప్పు పెట్టారు, క్యాప్సికము పన్నీరు అంతా వేసి మంచి ఒక కూర చేశారు, వంకాయ కూర చేశారు. ఈ కాలీఫ్లవర్ ఉంది కదా, పువ్వు గోబీ పువ్వు, దాంతో 65 అంట, అదే మనకు తెలియదు, అదొకటి చేశారు. తర్వాత ఇంకో స్వీటు ఏంటిది, అన్నవరం ప్రసాదం. తర్వాత ఈ చాళ్ళని అరటిపండు. అంటే ఇవన్నీ తింటే వేలు వెళ్ళడానికి కూడా స్థలం ఉండదు. ఆ తర్వాత ఈ పండు ఎక్కడ వెళ్తుందో తెలియదు ఇది. ఆ తర్వాత పెరుగు. ఎన్ని సరిపోతాయంటారా? పర్లేదు, నేను సరిపెట్టుకుందామా? కాదు, మన ఇంటికి ఎవరైనా ఒక అతిథి వస్తే ఒక కూర ఒక చారు పెట్టాలంటే మనం కింద మీద కూడా ఆలోచిస్తాం కదా. నిజంగా ఈరోజు ఊరు ఊరికి భగవంతుడికి కళ్యాణం చేసి వార్షిక కళ్యాణం, ఊర్లో కులంతో సంబంధంలే, మతంతో సంబంధంలే, లింగభేదం లేదు, జాతి భేదం లేదు, వయోభేదం లేదు, ప్రాంత భేదం లేదు. ఈ ఊరే కాదు పక్క ఊరు నుంచి కూడా వచ్చి తిన్నా రండి తినండి అంటాడు ఆయన. మరి ఇలాంటి వ్యక్తులు మన కోసం అంత చేస్తే, నన్ను ఆయన నోరుతో పిలిచారు ఆయన, మీరు మా ఊరు రావాలి, అందరికీ చెప్పుకున్నాను, మీరు వస్తే బాగుంటుందని. ఇంత పెద్ద పని చేసేటప్పుడు రావడం మనకు కూడా అదృష్టమే కదా. ఇంత పెద్ద కార్యక్రమంలో రావడం మన అదృష్టమే కదా. శ్రీపీఠంలో 10 లక్షల మందికి భోజనం పెట్టాం 30 రోజుల పాటు కార్తీక మాసంలో. దానికి ఆయన ప్రధానంగా నిలబడి, ఆయన ఒక వెన్నెముకలాగా నిలబడి చేశారు. ఒకరికిద్దరికి కాదు, ఇప్పుడు ఇక్కడ 5,000 మందికి కదా, అక్కడ రోజు 30,000 40,000 మంది తినేవారు ప్రతిరోజు. మీ ఊరు నుంచి వచ్చారా? ఈ రాపర్తి నుంచి ఎంతమంది వచ్చారు? చేతులు ఎత్తండి. ఓహో, బాగానే వచ్చాయి చేతులు, బాగానే లేస్తున్నాయి. సరే, నెక్స్ట్ టైం అన్ని చేతులు లేవాలి. ఈ సంవత్సరం కూడా ఉంది, మళ్ళీ వస్తారా? చూడాలి, అసలు మీ కళ్ళతో చూడాలి. మహాశక్తి యాగం అంటే మహాశక్తి తాండవం చేస్తుంది అక్కడ ఆ సమయంలో. 1000 కోట్ల కుంకుమార్చన భూమి మీద ఇప్పటిదాకా జరగలేదు. అలాంటిది అక్కడ అమ్మవారు చేయించుకుని, అది మన వల్ల అయ్యేది కాదు, అది అమ్మ సంకల్పించుకుని చేసుకోవాలంతే. కాబట్టి అలాంటి గొప్ప కార్యక్రమం రాపర్తిలో, రాపర్తే కదా ఇది, రాపర్తిలో ఇది ఇప్పుడు పుట్టపర్తి అని విన్నాం కానీ రాపర్తి ఇప్పుడే పేరు బాగా అర్థమైంది ఇప్పుడు. అలాగ మంచి కార్యక్రమం చేసి ఇంత గొప్ప ఈ రథసప్తమి నాడు ఇంత పెద్ద కార్యక్రమంతో మీ అందరినీ సంతృప్తి పరిచేటువంటి ఆ కుటుంబానికి ఆ శ్రీదేవి భూదేవి సహిత శ్రీమన్నారాయణుడి యొక్క అనుగ్రహం, అలాగనే సరస్వతి గాయత్రి సమేతుడైనటువంటి బ్రహ్మగారి యొక్క అనుగ్రహం, అలాగే గంగా పార్వతి సమేతుడైనటువంటి పరమేశ్వరుడి యొక్క అనుగ్రహం, అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకి అయిన ఆది పరాశక్తి అమ్మవారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా ఆయన పట్ల ఉండి ఆయన అనుకున్నవి సాధిస్తూ ఇలాంటి మంచి కార్యక్రమాలు ఎన్నో చేస్తూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ అందరినీ ఈరోజు కలిసే అవకాశం నాకు ఇచ్చారు. ఈరోజు ఇక్కడికి రావడం, మీ అందరినీ చూడడం, ఇంత పెద్ద కార్యక్రమంలో నేను కూడా పాల్గొనడం, రథసప్తమి నాడు వెంకటేశ్వర స్వామి యొక్క దర్శనం చేసుకోవడం, ఇక్కడ మీతో నాలుగు మాటలు పంచుకోవడం, సూర్యుడి యొక్క గొప్పతనాన్ని మీ అందరికీ తెలియచెప్పే అవకాశం కల్పించినటువంటి మా సుధీర్ రాజు గారు దంపతులు, వారికి అమ్మవారి అనుగ్రహం కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. స్వస్తి.